We want justice. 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 Justice. We want justice. We want justice. We want justice. We want justice. We want.
నమస్తే అండి, నా పేరు రేణుక. ఈరోజు మేము ఇక్కడ ఓబీసీ సెంట్రల్ కమిటీ నుంచి ఈ డాక్టర్ గారికి మద్దతు తెలపడానికి వచ్చామండి. ఈమె చావుకు కారణమైన ప్రతి ఒక్కరిని శిక్షించాలని అంబేద్కర్ సాక్షిగా కొవ్వొత్తుల ర్యాలీ చేయాలనుకొని ఇక్కడికి వచ్చాం. భారతదేశంలో ఉంటున్నాము. భారతదేశంలో ఉన్న స్త్రీలకు కానీ ఎక్కడ కానీ సమాజంలో ఎక్కడైనా కానీ భారత స్త్రీలనే కాదు ఎక్కడైనా కానీ స్త్రీలకు అనేది ఎక్కడ కూడా రక్షణ లేదు. 2 సంవత్సరాల పిల్లలు మొదలు పెడితే, 2 నెలల పిల్లల నుంచి మొదలు పెడితే 60 సంవత్సరాల ముసలి వాళ్ళ వరకు భారతదేశంలో ఉన్నా కానీ ఎక్కడ ఏ దేశాల్లో ఉన్నా కానీ స్త్రీకి రక్షణనే లేకుండా పోతుంది. మనం భారతదేశ సమాజంలో ఉన్నామా? అసలు 10 మందికి సమాజంలో సేవ చేయాల్సిన మన డాక్టర్ గారిని ఇంత హీనాతి హీనంగా చేసినటువంటి ప్రతి ఒక్క ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్క క్రూర మృగానికి అదే విధంగా రోడ్డు మీదకి తీసుకొచ్చి అదే కలకత్తాలో బట్టలు ఊడదీసి రోడ్డు మీద నడి రోడ్డు మీద వాడిని ఉరిదీయాలా, పార్ట్ పార్ట్ కోసి ప్రతి ఒక్కరికి పరువు తీయాలా. ఒక అలాంటి బిడ్డకి ఆ ఉన్న డాక్టర్ చదివించి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ క్షోభ ఎంత ఉంటుంది, మనకే ఇంత బాధపడుతున్న కన్న తల్లిదండ్రులకు ఎంత క్షోభ ఉంటుంది. కాబట్టి ఇందులో ఇన్వాల్వ్ అయిన ప్రతి ఒక్క మృగానికి కూడా ఇదే స్థితిలో కావాలి. ప్రతి ఒక్క వాడిని బట్టలిప్పి రోడ్డు మీద తీసుకొచ్చి నరికి పడేయాలా. ఆ పిల్లలకి కూడా, ఆ మగ పిల్లలకు కూడా ఈ తల్లిదండ్రుల శోకం ఏంటో వాళ్ళకి కూడా తెలిసేలాగా భారతదేశ చట్టాలలో అలాంటి మార్పు కావాలా. మా ఓబీసీ సెంట్రల్ కమిటీ నుంచి కూడా ఈ అమ్మాయికి ఫుల్ మద్దతు తెలుపుతున్నాం మేము. ఆమెకు శిక్ష, ఆమెలో ఉన్నటువంటి ఈ దానికి సంబంధించిన ప్రతి ఒక్కరికి శిక్ష పడే వారికి కూడా మా సెంట్రల్ కమిటీ నుంచి వాళ్ళ అమ్మాయికి ఫుల్ మద్దతు తెలుపుతున్నాము. కంపల్సరీ ఇక్కడ ఈ రోజు జరుగుతున్నటువంటి ఇంత క్రూరమైన చర్యకి ఆ అంబేద్కర్ సాక్షిగా మా మద్దతు ఆ అమ్మాయికి తెలుపుతున్నాం.